ఇది అయితే మన ఇసురు వల అనమాట, మన చేతి మీద వేసే వల అనమాట ఇది. దీనికైతే తాళ్ళు వేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇది కస్టమర్ అయితే మనకి తాళ్ళు వేయమని ఇచ్చాడన్నమాట. ఈ వల మనం అయితే అల్లింది కాదు ఇది, ఇది వేరే దగ్గర అయితే అల్లించుకొని మన దగ్గర తీసుకురావచ్చు అనమాట. దీనికి ఒక రివర్స్గా అయితే వలలో కట్టారనమాట. మనం జాయింట్ ఈ వల కోసం తెలిసిన వాళ్ళకైతే తెలిసింది ఈ వ్యవహారం. ఇక్కడ కన్ను అనేది ఒక కన్ను ఎక్స్ట్రా వదిలేసి అయితే కట్టడం అయితే జరిగిందనమాట వలని. దీన్ని ఇది ఎట్లా అయితే కరెక్ట్ కాదు, మనం దాన్ని అయితే సరిచేసి అట్లా ఈ ఇట్లా ఉన్నదాన్ని అయితే ఒక కన్ను ఎక్స్ట్రా ఉన్నదాన్ని అయితే మనం సరిచేసి చేయడం అయితే జరిగిందనమాట. ఇదిగోండి ఇక్కడ ఈ జాయింట్ కాడ కన్ను ఎక్స్ట్రా అనమాట. ఇట్లా జాయింట్ ఉన్న కాడల్లా కన్ను ఎక్స్ట్రా కలిపి కట్టాడనమాట. దానివల్ల అయితే మనకి ఇది మనమైతే ఇట్లా కట్టాం అనమాట. ఒకటే కన్నర్స్ అనమాట ఇది ఇట్లా కట్టాము. ఇది నాలుగేళ్ళు లూజ్ అనమాట. అంటే మన ఈ నాలుగేళ్ళు ఇట్లా కలిపినా కానీ ఇట్లా కంట్లో పెడితే లూజ్గానే ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇంకా లూజ్గానే ఉంది. అట్లా దీంట్లో చేప మనకు ఉజ్జాంపు అయితే అర కేజీ కాడ నుంచి పైన అయితేనే చేప ఉంటుంది అనమాట. పావు కిలోలు పాంప్లెట్లు ఇవైతే వెళ్ళిపోతాయి కూడా. అవి కూడా పాంప్లెట్ పెద్దవి అయితేనే ఉంటాయి అన్నమాట సంగతి. ఇదైతే ఒక్కనే వేస్తున్నమాట వల్ల అయితే తాళ్ళు ఇక్కడ నుంచి అయితే ఇక్కడ వాటికి అయిపోయింది. అంటే ఒక చేయి మాత్రం అయిపోయింది తాళ్ళు, ఇంకొక రెండో చేయిలోటి అయితే తాళ్ళు ఉన్నాయి అన్నమాట వేసేటి. ఇంకా ఇవి కూడా కంప్లీట్ చేద్దాము. చేసిన తర్వాత వల అయితే ఒకసారి వేసి కూడా చూద్దాం ఎట్లయితే పడుతుంది అనేది కూడా.